పూర్తి స్వేచ్ఛనిచ్చి మంచి అందమైన రంగవల్లులను ఎంపిక చేసి ఎంతో కష్టపడి ఉల్లాసంగా ఉత్సాహంగా వేసిన ఎవరు మీ కష్టానికి ప్రతిఫలం వచ్చే సమయం ఆసన్నమైనది. ముఖ్య అతిథులు ప్రైజ్ మనీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మొదటి మూడు ప్రైజులు, మొదటి మొదటి బహుమతి వచ్చేసి గ్యాస్ స్టవ్ అందుకోబోతున్నారు. రెండో ప్రైజు కుక్కరు, మూడో ప్రైజు మిక్సీ. శ్రోతలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అతిథులకు, అధికారులకు, అనధికారులకు, ప్రత్యేకంగా మీడియాకు అందరికీ.
జరిగాయి. పాల్గొన్న మాతృమూర్తులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. Claps please. ఐదు మంది న్యాయ నిర్ణేతలు నాలుగు అంశాల వారీగా ఈ పోటీలో విజయ జరిగాయి. పాల్గొన్న మాతృమూర్తులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. Claps please. ఐదు మంది న్యాయ నిర్ణేతలు నాలుగు అంశాల వారీగా ఈ పోటీలో.